హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Vaishu foodies. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ Tomato curry. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మెంతులు వేసుకోండి. మెంతులు fry చేసేసుకోండి. ఈ మెంతులు fry చేసుకున్న తర్వాత ఆవల జీలకర్ర వేసేసుకోండి. ఆవల జీలకర్ర మంచిగా fry అయిన తర్వాత కొన్ని శనగపప్పు వేసేసుకోండి. అవి మంచిగా fry అయిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోండి. బ్యాచిలర్స్ అయినా కానీ ఎటైనా వెళ్ళే బయటకు వెళ్ళే టైంలో కూడా ఇది తప్పకుండా Tomato curry నిలువుగా ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది. ఇది కొంచెం రెండు రెమ్మల కరివేపాకు వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. చాలా ఈజీగా కూడా ఉంటుంది ఈ రెసిపీ. తప్పకుండా రెండు ఆనియన్స్ వేసుకోండి. రెండు కట్ చేసి వేసుకున్నా నేను ఆనియన్స్. మంచిగా మంచిగా మిక్స్ చేసుకోండి. అవి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా మంచిగా fry చేసుకోండి. ఈ విధంగా వచ్చే విధంగా ఒక చిటికడంత పసుపు వేసేసుకోండి. మంచిగా కలిపే చేయండి. పసుపు అన్నీ పట్టే విధంగా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు సమ్మర్ కదా అండి, ఇప్పుడు ఈ యొక్క రెసిపీని ఒక థర్టీ మినిట్స్ లోపల చేసేస్తే ఇప్పుడు మనకి సెట్ కూడా వస్తుంది కదా. ఈ యొక్క రెసిపీని ట్రై చేస్తే జల్దీ అయిపోతుంది ఈ కర్రీ. టమాటోస్ వేసేసుకోండి. టమాటోస్ వేసుకుంటే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా ఉడికించండి. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకైనా కానీ పెద్దవాళ్ళకైనా కానీ చాలా ఇష్టం కొద్దీ తింటారు. టమాటోస్ మంచిగా fry అయ్యే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ దాకా క్యాప్ పెట్టేసేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇవి మంచిగా fry అవుతూ ఉంటాయి. చూడండి ఏ విధంగా అయినా తర్వాత మంచిగా ఒకసారి కలిపేసుకోండి. ఈ Tomato curry రెండు రోజులైనా కానీ నిల్వుగా ఉంటుంది. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఎల్లిపాయలు వేసేసుకోండి. సిక్స్ are seven వేసేసుకున్న చాలా నోటికి తగిలితే రుచిగా ఉంటుంది. ఇది రుచిగా కూడా ఉంటుంది. రుచికి తగ్గట్టు విధంగా మీరు సాల్ట్ వేసేసుకోండి. మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. సాల్ట్ వేసుకున్నాం కదా, మంచిగా మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలిపేసుకోండి. టమాటోస్ పట్టే విధంగా సాల్ట్ మంచిగా కలిపేసుకోండి. ఎల్లిపాయలు క్రిస్పీ క్రిస్పీగా ఇప్పుడు అందుకే fry చేసుకున్నప్పుడు వేసేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసేయండి. రుచికి తగ్గట్టు విధంగా చిల్లీ పౌడర్ అయితే వేసేసుకుంటున్నాను నేను. మీకు ఎంత రుచి పడుతుంది మీ రుచి తగ్గే విధంగా చిల్లీ పౌడర్ అయితే వేసేసుకోండి. మంచిగా మిక్స్ చేసేసుకోండి. చిల్లీ పౌడర్ టమాటోస్ పట్టే విధంగా మంచిగా మిక్స్ చేసుకోండి. కర్రీని మీ ఇంటికాడ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉందో అని. ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ క్యాప్ పెట్టేసుకోండి.
ఇగో చూడండి, మన టమాటో కర్రీ అయితే రెడీ అయినట్టే. ఇప్పుడు కొత్తిమీరకైతే వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది, యమ్మీ యమ్మీగా కూడా ఉంటుంది. ఎక్కడికైనా ట్రిప్స్కైనా కానీ చాలా నిలువుగా కూడా ఉంటుంది. ఒక టూ డేస్ వరకు నిలువుగా కూడా ఉంటుంది. ఇది ఎంత tasty tasty tomato curry ready. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేసిన చూసినందుకు thank you for watching this video.